జై భవానీ మాత. మీరు ఏదైతే ఫేస్ చేస్తూ ఉన్నారో అది మంచైనా చెడైనా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా, మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నా ఈ సమయంలో అయితే మీకు గైడెన్స్ కావాలి అని మీరు కోరుకుంటూ ఉన్నట్లయితే మీకే తెలుస్తుంది మీ రాబోయే సమయం ఎలా ఉంటుంది, మీ మనసులో ఏవైతే ఆలోచనలు ఉన్నాయో ఈ వర్తమాన పరిస్థితుల్లో మీ జీవితంలో ఏదైతే జరుగుతుందో రాబోయే సమయం ఎలా ఉండబోతుంది, యూనివర్స్ నుంచి మీకు ఎటువంటి గైడెన్స్ లభించబోతుంది. ఈరోజు ఈ వీడియో అయితే అందరి కోసము, అందరూ కూడా ఈ వీడియోని చూడవచ్చు. జీవితం గురించి మీరు తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు మీరు ఈ రోజైతే ఏ నెంబర్ని కూడా కోరుకోవలసిన అవసరం అయితే ఏమీ లేదు. కేవలము ప్రార్థన చేయండి. హనుమంతుడిని శ్రీరాముడిని ఇద్దరిని ప్రార్థన చేయండి. మీ మనసులో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటి గురించి తలుచుకోండి. మీరు ఏదైతే తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో ఆ విషయం గురించి తలుచుకోండి. ముందుగా మీరు వీడియోని లైక్ చేయండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రాబోయే సమయం ఎలా ఉండబోతోందో మీరు తెలుసుకోవచ్చు. ఎవరైతే ఈ వీడియోని చూస్తూ ఉన్నారో వారి జీవితంలో ఏం జరుగుతుంది, ఎవరైతే ఈ వీడియోని చూస్తూ ఉన్నారో వారైతే చాలా చాలా కన్ఫ్యూషన్స్లో ఉన్నారు. ఏదో ఒక నిర్ణయాన్ని వీరు తీసుకోలేకపోతున్నారు. మనసులో అయితే రెండు విషయాలు నడుస్తూ ఉన్నాయి. మీకు తెలుసు మీరు ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అని, అయినా కూడా మీరు కంగారు పడుతూనే ఉన్నారు. మీకు అనిపిస్తుంది మీరు ఒంటరిగా ఉన్నారు అని, ఎవ్వరూ కూడా మీకు తోడుగా లేరు అని. ఈ విషయం గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉంటారు. మీకు చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. మీ లోపల మీకు మీరే ఎక్కువగా ఆలోచనలను క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ కన్ఫ్యూజన్స్ అయితే ఏమీ లేవు. మీరు మీ మనసును అడిగినట్లయితే, మీ ఆత్మను అడిగినట్లయితే మీకు సమాధానము అనేది అక్కడే లభిస్తుంది. మీరు ఏదైతే విషయం గురించి ఇబ్బంది పడుతూ ఉన్నారో దానికి ఆన్సర్ అయితే మీ దగ్గరే, మీ ఎదురుగానే ఉంది. ఆ విషయం మీకు కూడా తెలుసు. ఏవో ఇబ్బందులలో ఉన్నారు. మీ ఎదురుగా రెండు ఆప్షన్స్ ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీ ముందైతే చాలా చాలా గొప్ప గొప్ప ఆప్షన్స్ ఉన్నాయి. అందులో మీరు ఏం చేయవలసిన అవసరం కూడా లేదు. మీ ఇష్ట ప్రకారమే అన్నీ జరుగుతూ ఉన్నాయి. మీరు ఎవరిని బాధ పెట్టవలసిన అవసరం లేదు, ఎవరి సమయాన్ని తెలుసుకోవలసిన అవసరం కూడా లేదు. ఈ విధంగా మీ మనసులో చాలా ఆలోచనలు ఉన్నాయి, కానీ మీరు చాలా చాలా ఇబ్బందులలో ఉన్నారు. ఈ సమయంలో మీకు సమయం చెప్తోంది మీరు ఇప్పుడు ఏదో ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి అని. సమయం ఇప్పుడు మీ నిర్ణయాన్ని అడుగుతుంది. మీరు ఎన్ని రోజుల నుంచి కూడా సమయాన్ని వృధా చేశారు, కానీ ఇప్పుడు మీరు ఖచ్చితంగా నిర్ణయాన్ని తీసుకోవాలి. సమయం వచ్చింది. మీరు ఏదైనా రిలేషన్స్ కోసం నిర్ణయాన్ని తీసుకోవాల్సి రావచ్చు, లేదా జాబ్ గురించి ఏదైనా డెసిషన్ తీసుకోవాల్సి రావచ్చు, లేదా మీ కుటుంబం కోసం. కానీ ఈ సమయం అయితే మీకోసం చాలా చాలా ఇంపార్టెంట్ సమయము. ఈ సమయం మీకు అనిపిస్తూ ఉంటుంది జీవితం ఎక్కడ సమాప్తం అయిపోతుందో అన్నట్లుగా. అంత టెన్షన్ అనేది మీ మైండ్లో ఇప్పుడు నడుస్తూ ఉంది.
ఏ డెసిషన్ తీసుకోవాలో తీసుకోకూడదో ఈ విషయాలన్నీ మీకు తెలుసు. అయినా కూడా మీరు కన్ఫ్యూజన్స్లో ఉన్నారు. రాబోయే సమయం మీకు ఎలా ఉండబోతోంది? హనుమంతుడు మీకు ఎటువంటి గైడెన్స్ని ఇవ్వబోతున్నాడు? మీ జీవితంలోనికి సఫలత అనేది రాబోతుంది. రాబోయే సమయంలో మీరు నిర్ణయాలు తీసుకోకపోయినట్లయితే మీరు ఇంకా ఇబ్బంది పడవలసి వస్తుంది. మీ కుటుంబం గురించి ఏదైతే మీ కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లోనికి వచ్చేవారు, లేదా ఇప్పటికే మీకు లైఫ్ పార్ట్నర్ ఉన్నట్లయితే వారితో మీరు మంచిగా సమయాన్ని గడుపుతారు. ఇప్పుడు మనం తెలుసుకుందాము, హనుమంతుడు మీకేం గైడెన్స్ ఇవ్వబోతున్నాడు, పరమేశ్వరుడు మీకేం గైడెన్స్ ఇవ్వబోతున్నాడు. మీ జీవితంలో మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో అది మీకు తప్పకుండా లభిస్తుంది. ప్రతి దానికి కూడా ఒక సమయం వస్తుంది. సమయం వచ్చే వరకు కొద్దిగా ఎదురు చూడాలి. మీ మనసులో ఏవైతే డౌట్స్ క్రియేట్ చేసుకుంటున్నారో వాటిని కూడా మీరు తీసి పారేయాలి. మీ మనసులో ఉన్న డౌట్స్ని మీరు ఎప్పటి వరకు అయితే తీయరో మీరు ఏదో ఒక నిర్ణయాన్ని అప్పటి వరకు కూడా మీరు తీసుకోలేరు. మీ మైండ్కి మీరు చెప్పాలి మీకేం కావాలి అని. మీరు ఫాస్ట్ లైఫ్లో ఏదైతే మోసపోయారో, ఎవరి వల్ల అయితే మీరు ఇబ్బంది పడ్డారో, అది మీ కెరియర్లో అయి ఉండొచ్చు, రిలేషన్షిప్లో అయి ఉండొచ్చు. ఈ మోసపోవడం వల్ల మీరు ఏదైతే నేర్చుకున్నారో వాటిని జీవితంలో మీరు ఎందుకు ఉపయోగించడం లేదు? మీరు ఎందుకు ఒకే విషయం వెనకాల తిరుగుతూ ఉన్నారు? మీరు మీకు ఎవరైతే వ్యక్తి మీకు సహాయం చేశారో వారిని మీరు ఎందుకు మర్చిపోతున్నారు? మీరు మోసపోవడం వల్ల ఏదైతే నేర్చుకున్నారో దానిని మీరు ఈ సమయంలో ఉపయోగించుకోవడం లేదు. అందువలనే మీ జీవితంలో మీకు చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. మీ మైండ్ను ముందు క్లియర్ చేసుకోవాలి. సఫలత అనేది మీ చేతులలోనే ఉంది, దూరంగా అయితే ఎక్కడా లేదు. మీరు మీ మైండ్ని ఒక్కసారి క్లియర్ చేసుకున్నారు అంటే మీరు ఏదైతే కలలు కంటూ ఉన్నారో ఆ కలలు అన్నీ కూడా నిజమవుతాయి. మీరు వ్యాపారం చేస్తున్నా ఏం చేస్తున్నా కూడా అందులో ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా తేజస్సుతో మీరు పనిచేస్తూ ముందుకు వెళతారు. రాబోయే జీవితం చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన నాలోకం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై భవానీ మాత అని తప్పక కామెంట్ చేయండి.